Audio Jungle.
ఇరవై ఎనిమిది ఆరు రెండు వేల ఇరవై ఐదో తారీఖు దువ్వూరు పోలీస్ స్టేషన్కి Gudipadu గ్రామం నుంచి ఒక కంప్లైంట్ రావడం జరిగింది. ఆ కంప్లైంట్ ఆ, విషయాలు ఏమనగా, ఆ Gudipadu గ్రామానికి చెందిన ఒక మహిళని ఆ, అతని ఆ అమ్మాయి పరిచయస్తుడైనటువంటి ఒక బాలనేరస్తుడు మరియు అతని ఫ్రెండ్ కార్తిక్ రెడ్డి ఇద్దరు ఆ ఆ అమ్మాయిని పలుమార్లు బెదిరించి అత్యాచారం చేసి ఆ, ఆమె ఆమె యొక్క ఫోటోలు వీడియోలని ఆ, వాట్సాప్లో దాంట్లో షేర్ చేస్తామని చెప్పి ఆ, బెదిరించి పలుమార్లు రేప్ చేసామని చెప్పి ఒక కంప్లైంట్ రావడం జరిగింది. ఈ కంప్లైంట్ మేరకు దువ్వూరు ఎస్ఐ గారు crime number one thirty one bar twenty five under section sixty four three nought eight clause six seventy five three fifty one clause two read with three clause five B N S act మరియు section sixty seven A of I T act కింద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఈ ఈ కేసు గ్రీవియస్ కనుక, గ్రేవ్ అఫెన్స్ కనుక దాన్ని సిఐ అయినటువంటి నేను దీన్ని ఇన్వెస్టిగేషన్ టేకప్ చేయడం జరిగింది. ఈ ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఆ, వాళ్ళని విచారిస్తే ఈ బాధిత మహిళ Gudipadu గ్రామం చెందినది. తర్వాత దీంట్లో మొదట బాలనేరస్తుడు ఆ ఆ అమ్మాయికి ఆ ఆమెకు కోలాటం వద్ద పరిచయము. ఈ పరిచయం వాళ్ళు పె- పెంచుకున్న పరిచయంలో భాగంగా ఇద్దరు ఫోన్ నంబర్లు ఆ, ఇద్దరు ఆ, ఒకరికొకరు తీసుకోవడము, ఫోన్లో పరిచయం పెంచుకొని ఫోన్లో మాట్లాడుతూ ఒకరోజు ఆ అమ్మాయిని ఒక స్కూల్ దగ్గరికి రమ్మంటాడు. అక్కడ వాళ్ళ మాట మాట మాట్లాడుకుంటూ ఆ పరిచయంలో భాగంగా అమ్మాయిని మాటల్లో పెట్టి రేప్ చేస్తాడు. ఆ, దాని తర్వాత మళ్ళీ పలుమార్లు అడుగుతాడు అమ్మాయిని. ఆ, అడిగి తర్వాత ఆ- ఆ- ఆ పరిచయంలో భాగంగా అమ్మాయి న్యూడ్ ఫోటోలు వీడియోలు కూడా అతను తీసుకుంటాడు. ఆ, తీసుకొని వాటిని ఇట్లా నేను వాట్సాప్లో కానీ ఫేస్బుక్లో కానీ పెడతానని చెప్పి ఆ, బెదిరిస్తూ ఆ అమ్మాయిని మళ్ళీ ఆ అమ్మాయిని రమ్మని ఆ, రేప్ చేస్తాడు. ఆ, అతన్ని చే- చేసేదే కాకుండా ఆ తర్వాత ఆ అమ్మాయి అతన్ని నెగ్లెక్ట్ చేస్తుంది. నెగ్లెక్ట్ చేస్తే చేస్తే అతను ఏం చేస్తాడంటే ఈ అతని ఫ్రెండ్ యర్రగుంట్ల కార్తిక్ రెడ్డికి ఈ నూడ్ ఫోటోలు వీడియోలు పంపిస్తాడు. అతను కూడా ఈ అమ్మాయికి ఫోన్ చేసి ఆ, ఈ నా దగ్గర ఈ వీడియోలు ఫోటోలు ఉన్నాయి, ఆ, నువ్వు ఖచ్చితంగా రావాలని చెప్పి ఈ అమ్మాయి భయపడి ఇది ఎక్కడ షేర్ చేస్తారని చెప్పి భయపడి ఆ, భయపడి వెళ్తే ఆ- అతని ఇంటికి పిలుచుకొని ఆ అమ్మాయిని అతను కూడా ఒక one and half month back ఆ అమ్మాయిని రేప్ చేయడం జరుగుతుంది. ఆ, దాని తర్వాత ఇట్లే పలుమార్లు ఆ అమ్మాయిని ఇట్లా బెదిరిస్తూ ఉంటే ఆ వాళ్ళ పేరెంట్స్ చెప్పడం వల్ల వాళ్ళు వచ్చి ఇరవై ఎనిమిదో తారీఖు కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ కంప్లైంట్ మేరకు ఆ, దీన్ని విచారించి ఈరోజు వాళ్ళని ఉదయం పదిన్నర గంటలకి మన Gudipadu క్రాస్ వద్ద వాళ్ళని అరెస్ట్ చేసి ఆ, ఇద్దరిని రిమాండ్ పంపించడం జరుగుతుంది.
Okay sir.